అందరికీ నమస్కారం. నేను మీ Sowjanya, spiritual wellness coach and Sanskrit tutor. సంస్కృతం సమకాలీన జ్ఞానానికి మూలాధారం. ఈరోజు ఒడిస్సా గవర్నర్ గారు ఒక మహత్తరమైనటువంటి పిలుపునిచ్చారు, సంస్కృత భాష నుంచే సమకాలీన జ్ఞానం వెలికి తీయాలి అని. ఇది కేవలం మృత భాష కాదు, ఇది మన ఆధ్యాత్మిక, శాస్త్ర విజ్ఞానం, జీవనతత్వం అన్నింటికీ మూలాధారంగా నిలుస్తున్నటువంటి భాష. మన ఋషుల పరమార్థ జ్ఞానం, మన ధర్మ గ్రంథాల తాత్వికత ఇవన్నీ కూడా సంస్కృతంలోనే ఉన్నాయి. ఇప్పటి కాలంలో మనం ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిళ్ళు, శారీరక సమస్యలకు పరిష్కారాలు కూడా ఈ భాషలో దాగి ఉన్నాయి. ఈ గొప్ప భాషను మీరు కూడా నేర్చుకోవాలనుకుంటున్నారా? నేను మీకు ఆన్లైన్ ట్యూషన్ ద్వారా సంస్కృతాన్ని బోధిస్తూ ఉంటాను. ఫీజు ఆధారంగానే క్లాసులు నిర్వహించబడుతూ ఉంటాయి. సింపుల్ పద్ధతిలో, ప్రాక్టికల్ తరహాలో పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ అర్థమయ్యే విధంగా సంస్కృతం నేర్పించబడును. ఆసక్తి గలవారు మెసేజ్ చేయండి లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, భాష మారితే మనస్సు మారుతుంది, మనస్సు మారితే జీవితమే మారిపోతుంది. ధన్యవాదాలు.